Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము. న్యాయముగా తీర్పు తీర్చు వారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అట్టివారి మీదకి వచ్చును. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. న్యాయంగా తీర్పు తీర్చు వారికి మేలు కలుగును, క్షేమకరమైన దీవెన అట్టివారి మీదకి వచ్చును. Proverbs twenty four twenty five. But to them that rebuke him shall be delight, and a good blessing shall come upon them. But to them that rebuke him shall be delight, and a good blessing shall come upon them. Amen. God bless you. Thanks for watching. ఈ వీడియో మీకు దీవెనకరంగా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.